హాయ్ అండి. ప్రముఖ బ్యాంకు దివాలా, ఆరు నెలలు విత్డ్రా నిలిపివేసిన ఆర్బీఐ అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మరో బ్యాంకు దివాలా, నగదు విత్డ్రా నిలిపివేసిన ఆర్బీఐ, ఖాతాదారులు నష్టపోవాల్సిందేనా? ఆర్బీఐ ఇటీవలి కాలంలో బ్యాంకుల పనితీరుపై గట్టి నిఘా పెట్టింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చిన్న తేడా వచ్చినా కఠిన ఆంక్షలు విధిస్తోంది. ఈ క్రమంలో దివాలా అంచుకు చేరుకున్న మరో బ్యాంకుపై ఆంక్షలు విధించింది. అదే మహారాష్ట్రలోని షిల్పూర్ మర్చెంట్ కోఆపరేటివ్ బ్యాంకు. ఈ బ్యాంకు సంక్షోభంలో కూరుకుపోయిన క్రమంలో తాజాగా నగదు ఉపసంహరణలను నిలిపివేసింది ఆర్బీఐ. అయితే ఈ పలు సేవలపై ఆంక్షలు విధించింది. వచ్చే ఆరు నెలల వరకు కస్టమర్లు తమ డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వీలు లేదు. ఈ నిర్ణయంతో వేలాది మంది డిపాజిటర్లలో భయాందోళనలు నెలకొన్నాయి. తమ పొదుపు ఖాతాలోని డబ్బులను తీసుకోవడాన్ని నిలిపివేయడంతో నష్టపోవాల్సి వస్తుందని ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ బ్యాంకులపై ఆర్బీఐ ఆంక్షలు విధించడం ఇదే తొలిసారి ఏం కాదు. గతంలో పిఎంపి బ్యాంకు, ఎస్ బ్యాంకుల పైన కూడా ఉపసంహరణలను నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు బ్యాంకు కస్టమర్ల హక్కులు ఏమిటి? ఇప్పుడు సిల్పూర్ మర్చెంట్ కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్లు ఏం చేయాలి? ఈ బ్యాంకులపై ఆంక్షలు విధిస్తున్నట్లు ఆర్బీఐ ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఓ ప్రకటన చేసింది. బ్యాంకు ఆర్బీఐ అనుమతి లేకుండా ఎలాంటి రుణాలు, అడ్వాన్సులు మంజూరు చేయరాదని తెలిపింది. అలాగే రుణాలను పునరుద్ధరించడం, ఏదైనా పెట్టుబడి పెట్టడం, తాజా డిపాజిట్ల సేకరణ సహా ఏదైనా బ్యాంకింగ్ లావాదేవీలపై నిర్ణయం తీసుకునేందుకు అనుమతి లేదని తెలిపింది. ప్రస్తుతానికి సేవింగ్ బ్యాంక్ అకౌంట్లు, కరెంట్ అకౌంట్లు, ఇతర అకౌంట్లోని డబ్బులు ఉపసంహరించుకోవడాన్ని నిలిపివేస్తున్నట్టు తెలిపింది. బ్యాంకు దివాలా తీస్తే కస్టమర్ల పరిస్థితి ఏంటి? బ్యాంకు దివాలా తీసినట్లయితే ఖాతాదారులకు ఐదు లక్షల వరకు డిపాజిట్ ఇన్సూరెన్స్ కవరేజ్ లభిస్తుంది. ఇందులో డిపాజిట్, దానిపై వడ్డీ మొత్తం కలిపి ఉంటుంది. Deposit insurance credit guarantee corporation చట్టం ప్రకారం బీమా కవరేజ్ లభిస్తుంది. అన్ని రకాల డిపాజిట్లను లెక్కించి ఈ కవరేజ్ అందిస్తారు. అవి current account, saving account, fixed deposit వంటి లెక్కిస్తారు. మొత్తం ఐదు లక్షల వరకు కవరేజ్ కల్పిస్తారు. ప్రస్తుతం సిల్పూర్ మర్చెంట్ కోఆపరేటివ్ బ్యాంక్ ఖాతాదారులకు సైతం ఐదు లక్షల వరకు బీమా కవరేజ్ క్లెయిమ్ చేసుకునేందుకు వీలుంటుందని ఆర్బీఐ తెలిపింది. గతంలో డబ్బులు పొందేందుకు నెలల తరబడి వేచి చూడాల్సి వచ్చేది. కానీ రెండు వేల ఒకటిలో డిఐసి జీపీ చట్టానికి కేంద్రం మార్పులు చేసింది. దీంతో బ్యాంకు దివాలా తీసిన తొంభై రోజుల్లోగా ఇన్సూరెన్స్ డబ్బులు రావాల్సి ఉంటుంది.